హ్యాపీ ఫస్ట్ టైం సరిగమ కమింగ్ ఇన్ తెలుగు విత్ మీ అలాగే శివం సెల్యులైట్స్ ప్రొడక్షన్లో రవన్న ఐఎమ్ సో హ్యాపీ వర్కింగ్ విత్ హిమ్ ఈ సినిమా ఈవెంట్లో ఎన్నిసార్లు మాట్లాడినా ఈ సినిమా ఎందుకు పెద్ద సక్సెస్ అవ్వాలి అని అంటే ఐ ఆల్వేస్ ఫీల్ సరిగ్గా మా ఫస్ట్ టైం ఇక్కడికి వస్తుంది అండ్ నేను చాలా కష్టపడ్డారు రవన్న కంప్లీట్గా చాలా ఎఫర్ట్స్ పెట్టారు అలాగే మా డైరెక్టర్ గారు ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ ఈ ప్రాజెక్ట్ని నమ్ముకొని ఈ ప్రాజెక్ట్ మీదే ఉన్నారు ఖచ్చితంగా వాళ్ళ కోసమేనా సినిమా పెద్ద హిట్ అవ్వాలి అండ్ ఇంకా ద మెయిన్ పర్పస్ ఆఫ్ ఈరోజు మీడియా అందరినీ కలవడానికి ఫోర్టీన్త్ ఫిఫ్త్ ఫోర్టీన్త్ సినిమా వద్దాం అనుకున్నాము ఫోర్టీన్త్ వద్దాం అనుకున్నాము రాలేకపోయాము రీజన్స్ ఏం పెద్దగా ఏం లేదండి వెరీ సింపుల్ హర్రీ అవ్వాలనుకోలేదు విత్ మా ప్రొడ్యూసర్ సపోర్ట్తో ఒకసారి మొత్తం మేము సంక్రాంతి సినిమాలు అయిపోయిన తర్వాత ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే ఏంట్రా పరిస్థితి అంటే సో వీ థాట్ మేము ఇంకా ప్రమోషన్స్లో కానీ లేకపోతే ఇంకా ఎంతవరకు రీచ్ అవుతున్నామో ఏంటి ఏమన్నా హర్రీ అవుతున్నామా లేదు ప్రొడ్యూసర్స్ కూడా వాళ్ళు సపోర్ట్ చేసి ఒకసారి కంటెంట్ ఒకటికి రెండుసార్లు చూసుకొని ప్రోడక్ట్ని చాలా సాలిడ్గా డెలివరీ చేసేంతవరకు ఏం తొందరపడాల్సిన అవసరం లేదు లెట్స్ టేక్ టైం మంచిగా సినిమా జనాల్లోకి తీసుకెళ్ళి మంచి సినిమాని ఇద్దామనే ఒక ఉద్దేశంతోనే ఫిఫ్త్ ఫోర్టీన్త్ రావట్లేదు మార్చ్ ఫోర్టీన్త్ వస్తున్నాం సో వ్యాలంటైన్స్ డే మిస్ అయింది ప్రాబ్లం లేదు హోలీ రోజు ఇంకా కలర్ఫుల్గా చాలా అందరం సెలబ్రేట్ చేసుకుందాం ఖచ్చితంగా దిల్ రూబా సినిమా చాలా కలర్ఫుల్గా ఉంటుంది హోలీ రోజు యాప్ టు డేట్ అని నేను పర్సనల్గా ఫీల్ అవుతున్నాను మీరందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇంకా ఫస్ట్ టైం మొన్న కూడా అడిగారు ఏంటి మీ హీరోయిన్స్ రారా ఈవెంట్కి హీరోయిన్ రావట్లేదను వచ్చేసింది రుక్సార్ చూడండి నా జింగిలీ ఎంత అందంగా ఉందో మెరిసిపోతుంది తెల్ల తెల్లగా ఐఎమ్ సో హ్యాపీ అందరూ పేరు అంతా చాలా బాగుంది అని అంటున్నారు ఇప్పటి వరకు చూసిన వాళ్ళైతే సినిమాలో కూడా చాలా మంచి మూమెంట్స్ ఉంటాయి లవ్ ట్రాక్ చాలా బాగా వర్కౌట్ అయింది భాస్కర్ పట్ల గారి గురించి ఎన్నిసార్లు మాట్లాడినా నాకు చాలా ఇష్టమైన వ్యక్తి నా సినిమా పరి అంటే సినిమా జర్నీలో రాజవర రాణి గారు సినిమా అయిపోయిన తర్వాత నేను కథ రాసుకొని ఎస్ఆర్ కళ్యాణ మండపం ఎవరికి చెప్దాము దీన్ని ఎలా అన్నప్పుడు ఫస్ట్ నాకు ఈ సినిమాలో పాటలు చాలా ఇంపార్టెంట్ అని భాస్కర్ పట్ల గారిని ఒకసారి అప్రోచ్ సార్ ఒకసారి కథ చెప్పాలి సార్ మీకు అని చెప్పి నేను ఎస్ఆర్ కళ్యాణ్ మండపం కథ భాస్కర్ పట్ల గారికి ఫస్ట్ ఏం చెప్పాను ఆ రోజు నుంచి మొదలైన నా జర్నీ నిజంగా కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు ఎప్పుడు నా పాట వెళ్ళినా సరే సొంత తమ్ముడికి రాసినట్టు చాలా ప్రేమగా ఆయనకు ఓ పాట వెళ్తుంది నా పాట అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవ్వను ఆ పాట చాలా బాగా వస్తుందని థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇంట్లో వ్యక్తిలా ఎప్పుడు ఓన్ చేసుకొని నాకు పాట రాస్తున్నందుకు అలాగే ఈశ్వర్ మాస్టర్కి థ్యాంక్ యూ మాస్టర్ చాలా స్టైలిష్గా వచ్చింది సాంగ్ అంతా థ్యాంక్ యూ శామ్ సిస్ గారికి నిన్ననే టూ డేస్ బ్యాక్ అనుకున్నాను అండి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చూశాను మళ్ళీ చెప్తున్నాను శామ్ సిఎస్ గారి మ్యూజిక్ కోసం హ్యాపీగా మీరు దిల్ రూబా సినిమాకి టికెట్ కొనుక్కొని థియేటర్లో పర్ఫెక్ట్గా ఎంజాయ్ చేయొచ్చు చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు శామ్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ థియేటర్లో నేనైతే పర్సనల్లీ వినగానే అరే కొట్టామరా బాగా వచ్చింది చాలా బాగా వచ్చిందని చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతా అండ్ అగ్గిపుల్ల సాంగ్కి మంచి రెస్పాన్స్ ఇచ్చారు అండ్ హేజింగ్లీ సాంగ్ కూడా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను నెక్స్ట్ రాబోయే పాట మీ అందరికీ టీజర్లో చాలా బాగా నచ్చిన కన్నాని అనే ఒక సాంగ్ నెక్స్ట్ రిలీజ్ చేయబోతాం అది ఇంకా మీకు మరింతగా నచ్చుతుంది సో వచ్చే పాటలు కానీ కంటెంట్ కానీ మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటూ మీ అందరికీ నచ్చితే కంటెంట్ మొత్తం అంతా నచ్చితే థియేటర్కి వెళ్ళి దిల్ రూబా సినిమాని ఆదరిస్తారని కోరుకుంటున్నాం సో ఇట్స్ మార్చ్ ఫోర్టీన్త్ హోలీనాడు కలుద్దాం అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం